సోమవారం హైదరాబాద్లోని నిజాం క్లబ్లో జరిగిన Telangana football association general body మరియు ఎలక్షన్స్లో 4 సంవత్సరాలకు గాను ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి స్టేట్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా బొమ్మపాల గిరిబాబును ఎన్నుకున్నారు. సోమవారం హైదరాబాద్ నిజాం క్లబ్లో జరిగిన Telangana football association general body మరియు ఎలక్షన్స్లో 4 సంవత్సరాలకు గాను ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి స్టేట్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా బొమ్మపాల గిరిబాబును ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా బొమ్మపాల గిరిబాబు మాట్లాడుతూ TFA ఎగ్జిక్యూటివ్ కమిటీ ఈసీ మెంబర్గా తనను ఎన్నుకుని ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఫుట్బాల్ క్రీడ అభివృద్ధికి బాధ్యతలు అప్పగించినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ Telangana football association chairman doctor KT Mahi, అధ్యక్షులు మహమ్మద్ రఫత్ అలీ, ప్రధాన కార్యదర్శి జీపీ పాల్గొనకు కృతజ్ఞతలు తెలియజేశారు.
మళ్ళీ ఒక్కొక్కరిని పిలవాలి. అదే అంకల్ రండి బాస్, ప్లీజ్, పోటీ ఉండండి బాస్. కమ్ కమ్, అందరం ప్లీజ్.
Yes, ready sir.
Rajendra రా, కావాలంటే స్టేజ్ మీద ఎక్కు.
అన్న కొద్దిగా అన్న ఇటువైపు వచ్చేయండి, ఇటువైపు వచ్చేయండి, ఇటువైపు వచ్చేసారు.
అగో సార్ చెప్తున్నాడు, అగో అక్కడ కొంతమంది.
అందరు ఇటు వెళ్ళిపోయారు.
తనదైన శైలిలో ముందరికెళ్తూ అందరికీ ఆదర్శప్రాయంగా ఉండే మన పాల్గొన సార్ ఈరోజు ఎలక్ట్గా కాబడిన అందరి సభ్యులకు కూడా మా యొక్క నల్గొండ జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఇంకా.